స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాలతో పట్టణాల పరిశుభ్రత సాధ్యమని హుస్నాబాద్ పురపాలక సంఘ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న అన్నారు. శుక్రవారం హుస్నాబాద్ పట్టణంలో పురపాలక సంఘ ఆధ్వర్యంలో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా పద్దెనిమిది, ఏడువ వార్డులలో చెత్త విభజనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ వార్డు ప్రజలతో కలిసి స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. ఇంటిలోని చెత్తను తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తగా వేరుచేసి మున్సిపల్ వాహనానికి అందించాలని కోరారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ను వాడకూడదని, ప్లాస్టిక్ వాడడం వల్ల భూ కాలుష్యం పెరిగే పర్యావరణానికి హాని కలుగుతుందని తెలియజేశారు. పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే నాటిన మొక్కలను సంరక్షించుకోవాలని, తడి చెత్తతో ఎరువు తయారు చేసుకుని మొక్కలకు వాడుకోవాలని సూచించారు. అనంతరం ఏడవ వార్డులోని శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్లో విద్యార్థులతో కలిసి స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే నాటిన మొక్కలను సంరక్షించుకోవాలని, తడి చెత్తతో ఎరువు తయారు చేసుకుని మొక్కలకు వాడుకోవాలని సూచించారు. అనంతరం ఏడవ వార్డులోని శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్లో విద్యార్థులతో కలిసి స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. చెత్త నుండి నూతన వస్తువులు తయారు చేయాలని, చెత్త విభజనపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని కోరారు. స్కూల్ ఆవరణలో రెండు గంటలపాటు శ్రమదాన కార్యక్రమము చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో vice chairperson Anitha, ward councillors Chittari Padma, Miriyala Ramesh, Bala Ellam, Vana Mahotsava supervisor Shankar, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డ్ ఆఫీసర్లు Prasad Shivakumar, Sambaraju, Basil foundation founder Uday, supervisor Naveen, ward ఆర్పిలు జగదీశ్వరి, పద్మ, ward ప్రజలు, విద్యార్థులు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.